ATHMEEYA GODAVARI ప్రేక్షకులందరికీ కూడా కార్తీక మాసం శుభాకాంక్షలు అండి. మనం ఈరోజు కార్తీక మాసం పర్వం యొక్క అనేక విశేషాలన్నీ కూడా ప్రముఖ జ్యోతిష వాస్తు పండిత్ గోపవజ్జుల మాధవశర్మ గారిని అడిగి అనేక విశేషాలు క్లుప్తంగా ఈ వీడియోలో చూద్దాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం.
మనం మాసాల్లోకెల్లా ముఖ్యమైన మాసం, అలానే పరమ పవిత్రమైన మాసం కార్తీక మాసం అంటారు కదా అండి. మరి ఈ కార్తీక మాసం యొక్క అనేక విశేషాల గురించి మాకు తెలియజేస్తారా? అలాగే మంచి మంచి పర్వదినాల గురించి కూడా.
శ్రీమన్ మహాగణాధిపతయే నమః. నమః శివాభ్యాం నమ శంకరాభ్యాం నమః శంకరాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. ఈవేళ చాలా విశేషమైనటువంటి గొప్పదైనటువంటి విషయం గురించి ప్రశ్నించడం జరిగింది. కార్తీక మాసం చాలా విశేషమైనటువంటిది. ఎందుకంటే చాంద్రమానం ప్రకారంగా మనకి మాసాలు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. వైశాఖ మాసం కానీ చైత్రమాసం కానీ చిత్తా నక్షత్రంతో ప్రారంభమై చైత్రమాసం, అక్కడి నుంచి మొదలుకొని పూర్వ ఫల్గుని కానీ ఉత్తర ఫల్గుని నక్షత్రంతో చంద్రుడు ఉన్న సమయానికి ఈ నక్షత్రము పౌర్ణమి రోజు కనుక ఉన్నట్లయితే దాన్ని ఫాల్గుణ మాసంగా, ఇలా మాసాధికంగా మనం 12 మాసాలు కూడా చాంద్రమానంగా మనం చెబుతూ ఉంటాం. ఈ చాంద్రమానం ప్రకారంగానే కృత్తికా నక్షత్రం పౌర్ణమి రోజు కనుక ఉన్నట్లయితే అది కార్తీక మాసంగా మనం చెబుతూ ఉంటాం. మరి కార్తీక మాసానికి ఎంత విశేషం ఏంటంటే భారతీయ సనాతన సంప్రదాయంలో సంస్కృతిలో ప్రతి మాసానికి ఒక విశిష్టమైనటువంటి దేవత, ఒక విశిష్టమైనటువంటి అర్చనాది కార్యక్రమాలు అన్నీ కూడా ఎప్పటికప్పుడు నిరంతరమైనటువంటి ఆధ్యాత్మిక చింతనతో మానవుడి జీవితాన్ని ధన్యత చేసుకుంటూ పరమేశ్వరుని యొక్క ఆరాధనతో ధన్యత చేసుకునేటువంటి ఒక గొప్పదైనటువంటి ప్రక్రియగా మనకు చెప్పబడ్డాయి మన యొక్క హిందూ సంస్కృతి ప్రకారం. అయితే ఈ కార్తీక మాసం చాలా విశేషమైనటువంటి. ఎందువల్ల అంటే కృత్తికా నక్షత్రం అగ్నిన్నపాత కృత్తికా అని అంటే కృత్తికా నక్షత్రానికి అగ్నిదేవత అధిష్టాన దేవతగా చెబుతూ ఉంటారు. అంటే చైతన్యవంతమైనటువంటిది. ఏ చైతన్యవంతం అంటే ఆనందంగా వెచ్చగా చలేస్తున్న సందర్భంలో హాయిగా నిద్రపోవడానికి ఉపయోగపడే వేడి కాదట. ఆధ్యాత్మిక ప్రబోధన చేసేటువంటి ఆధ్యాత్మిక చైతన్య. ఆ నిప్పు అంటేనే, అగ్ని అంటేనే ఒక చైతన్యం. ఆ చైతన్యం ఈ చైతన్యం ద్వారా కృత్తికా నక్షత్రంలో ఏర్పడడం వల్ల ఆ ఆధ్యాత్మికమైనటువంటి చైతన్యాన్ని పెంపొందించుకునేటువంటి ప్రయత్నం, తద్వారా భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందడం, తద్వారా మోక్షాన్ని పొందడం, ఇహంలో ఉన్నంతసేపు సుఖ సౌఖ్యాలను అనుభవించడం, మోక్షం పొందిన తర్వాత పరమపదించిన తర్వాత మోక్షాన్ని పొందేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో మనకి ఈ మాసాల్లో ఒక్కొక్క దానికి విశిష్టంగా చెప్పారు. అందులోనూ ప్రధానమైనటువంటిది ఈ కృత్తికా మాసం, ఈ కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో ఈశ్వర హరిహర ప్రీతికరమైనటువంటిది. అంతేకాదు ఇది దామోదర ప్రీతి అని చెబుతూ ఉంటారు. అంటే శివుడికి విష్ణువుకి పూజ చేస్తూ ఉంటాం, కానీ దామోదర ప్రీతి అని చెబుతూ ఉంటాం. ఈ దామోదర ప్రీతి అంటే అసలు దామోదరుడు అంటే ఎవరు?
అదేదో
ఇదేమిటండి శివుడికి పూజ చేస్తూ ఉంటారు, మరి దామోదరుడు ఏమిటి? ఆయన విష్ణుమూర్తి కదా.
కార్తీక దామోదర అంటారు కదా.
దామోదర అంటాం. కార్తీక దామోదర ప్రీత్యర్థం దానం చేస్తారు, కార్తీక దామోదర ప్రీత్యర్థం దీపదానం చేస్తారు, స్వయంపాక దానం చేస్తారు, ఇలా అనేక అనేక దానాలు చేస్తూ ఉంటారు.
అవునండి.
వస్త్రదానం అవనండి, ఇంకోటి అవనండి, ఇంకోటి అవనండి.
అయితే దీని ఆంతర్యం ఏమిటి అంటే విష్ణువుకు పూజ చేస్తున్నారు, శివుడికి పూజ చేస్తున్నారు.
హ్మ్.
మరి ఈ మాసానికి అధిపతి అయినటువంటి దామోదరుడి ప్రీతి కోసం ఎందుకు చేస్తారు? అసలు దామోదరుడు అంటే ఎవరు?
హ్మ్. ఎవరు?
ఒక సందర్భంలో భాగవతంలో చెప్పినట్టుగా కృష్ణ పరమాత్మ చిన్నతనంలో ఉండగా గోపిక స్త్రీలందరూ కూడా వాళ్ళందరూ ఎన్నో విధాలుగా పట్టుకోవడానికి ప్రయత్నం చేశారు.
హ్మ్.
అయితే ఇక్కడ ఒక రకమైనటువంటి ఇద్దరు రాక్షస అంటే శాపవశాత్తు పుట్టినటువంటి గంధర్వులు ఎవరైతే ఉన్నారో వారు రెండు వృక్షాల కింద కనపడతారు.
వృక్షాలు. అవును.
వారి శాపవశాత్తు అలా ఉద్భవించారు.
హ్మ్.
వారి శాప విమోచన ఎప్పుడు జరుగుతుంది అంటే కృష్ణ పరమాత్మ యొక్క స్పర్శ జరగడం ద్వారా ఆయన ద్వారా సంహరింపబడినప్పుడు మోక్షం వస్తుంది, అప్పుడు మళ్ళీ మీకు పునర్జన్మ వస్తుంది అనేటువంటి భావన చెప్పారు.
హ్మ్. హ్మ్.
అందువల్ల ఆ సమయంలో ఆవిడ తల్లి బంధించి రోటికి బంధించి లాక్కెళ్ళిపోతుంది.
హ్మ్.
లాక్కెళ్ళిపోతున్న సందర్భంలో అనేక ప్రయత్నాలు చేసింది. ఏమయ్యా నువ్వు ఎక్కడా బంధింపబడవా, అందరూ దొంగిలించేస్తున్నావు, అందరినీ బాధ పెట్టేస్తున్నావు, నేను బంధించడం కష్టమైపోతుంది, ఇక్కడ ఉన్నానంటున్నావు, లేనంటున్నావు, ఇక్కడ కనపడుతున్నావు, అక్కడ కనపడుతున్నావు అని చాలా బాధపడుతూ తాడుని తీసుకొచ్చి మజ్జిగ చిలికేటువంటి తాడుని తీసుకొచ్చి ఆ తాడుతోటి కట్టింది.
<chuckles>
అయినా సరే ఇంకా రెండు మూరలు తక్కువ వచ్చింది.
హ్మ్.
మళ్ళీ వేరే ఇంకో తాడు తీసుకొచ్చింది, మళ్ళీ రెండు మూరలు తక్కువ వచ్చింది.
హ్మ్. <chuckles>
ఇంకా ఎక్కడెక్కడో ఉన్నటువంటి తాళ్ళన్నీ కూడా తీసుకొచ్చి కట్టడం మొదలుపెట్టింది. ఎంత చేసినప్పటికీ రెండే. అంటే ఇక్కడ రెండు అర్థం ఏమిటి, ఆ రెండింటినీ వధించితే గానీ వారికి పూర్వజన్మ సుకృతం రాదు అనేటువంటి పరమార్థం ఇందులో కనపడుతుంది.
2 వృక్షాలు.
అలా బంధించక ఇంకా ఏడి చేస్తూ దుఃఖావహమై ఇంకా నేను బంధించలేనయ్యా, నన్ను ఏడిపించేస్తున్నావు అని గద్గదస్వరంతో బాధపడుతూ ఏడుస్తూ కళ్ళ నీళ్ళ పెట్టుకునే పర్యంతం వచ్చింది తల్లికి.
హ్మ్. హ్మ్.
వచ్చినప్పుడు వెంటనే కృష్ణ పరమాత్మ అనుగ్రహించి ఆ రోకలతోటి తాడు సరిపోయింది. అప్పుడు ఆ రోకలికి బంధించి అమ్మయ్య ఇక్కడ ఆగుతాడు అనేటువంటి భావనతో బంధించడం మొదలుపెట్టారు.
<chuckles>
అలా ఉదరహ అంటే పొట్టని బంధించింది కాబట్టి దామోదరుడు అని పేరు వచ్చింది.
ఓకే.
ఆ స్వరూపానికి దామోదరుడు అంటారు.
హుహు.
ఆ రెండు చెట్ల మయ్యా నుంచి లాక్కుని వచ్చి బలంగా లాగేటప్పటికీ అతని శక్తితో వెంటనే పరమాత్మ కదా, లీలామానుష విగ్రహుడు, ఆ రెండు చెట్లు కూడా పడిపోయాయి.
అవును. పడిపోతాయి.
అప్పుడు వారికి మోక్షం కలిగింది.
హ్మ్.
అదిగో అలా బంధింపబడ్డటువంటి ఉదరానికి బంధింపబడ్డటువంటి కృష్ణ పరమాత్మ రూపం ఏదైతే ఉందో దాన్ని దామోదరుడు అన్నారు. ఉదరము బంధించబడింది కాబట్టి, ఉదరం అంటే పొట్ట కదా, బంధించబడింది దామోదరు.
పొట్ట.
ఆ స్వరూపంతో ఈ కార్తీక మాసం అంతా కూడా నడుస్తుంది అని మనకి పెద్దలు చెబుతున్నారు.
హ్మ్.
కాబట్టి భాగవతం ప్రకారం ఆ విధంగా ఈ మాసానికి దామోదర ప్రీత్యర్థం అని ఏ దానం చేసినా ఆ పేరు చెప్పుకుని కనుక దానం చేసినట్లయితే దామోదరుడికి చెందుతుంది.
హ్మ్.
తద్వారా అందునే కూడా అభేదానంద భవము అంటారు. కార్తీక మాసానికి భేదం లేదు, శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే ఇద్దరికీ కూడా చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే సమయా సమయాల్లో కొంత తేడా ఉంటుంది. ఈశ్వరార్చన వచ్చేప్పటికి ప్రదోష కాలంలో కనుక దర్శనం చేసినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితం లభిస్తుంది అని చెబుతూ ఉంటారు.
హ్మ్.
అలాగే విష్ణుమూర్తికి ఉదయకాలంలో దర్శనం చేయడం వల్ల, ప్రాతకాలంలో చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. కాబట్టి అభేదానంద భవంగా ఈ రెండు మాసాల్లో ఈ యొక్క ఈ శివకేశవులు ఇరువురికి కూడా కార్తీక మాసంలో చేయడం చాలా విశేషం.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.